ఎనిమిది వేల లీటర్లు పర్ మినిట్ అంత సీపేజ్ వస్తుండే. సెగ్మెంట్లు కొలాప్స్ కావాలంటే మీద ఒక భయంకరంగా ఒక వెయిట్ ఏదో పడి ఉండాలి కదా. చేసిన కొన్ని రోజులకి ఎమ్మడే కూలిపోవడం ఏంటి? గవర్నమెంట్ అంటదండి త్వరగా చేయండి అని. బేరింగ్ పోతే అది ఇరవై ఇరవై ఐదు కోట్లు ఉంటుందండి.
నమస్తే, bbc news telugu స్వాగతం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయారు. దాదాపు ఎనిమిది రోజులు అవుతున్నప్పటికీ కూడా వాళ్ళ జాడ ఇప్పటివరకు తెలియలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రకటించారు. అసలు ఈ ప్రమాదానికి గల కారణాలేమిటి, అలాగే ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో ఆ టన్నెల్ కానీ ఆ ప్రాజెక్టు కానీ మున్ముందు ఎలా ఉండబోతోంది, ఇవన్నీ మనతో మాట్లాడటానికి Telangana retired engineers association president Mereddy Shyamprasad Reddy గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ముందుగా అసలు ఈ టన్నెల్ సంబంధించి ప్రమాదం జరగడానికి కారణాలు ఏమిటి, అసలు ఏం ప్రాథమికంగా ఇప్పటి వరకు ఉన్న అంచనా కానీ లేకపోతే వెనక కారణాలు కానీ ఏమై ఉంటుందని భావిస్తున్నారు?
టన్నల్ అంటే ఇప్పుడు మనం టన్నల్ srisailam నుంచి ఇన్లెట్ ఉన్నది, డిండి వైపు నుంచి అవుట్లెట్ ఉన్నది. మొత్తం నలభై నాలుగు కిలోమీటర్లు ఇవి రాజీవ్ టైగర్ శాంక్చురీలో నుంచి వస్తున్నటువంటి టన్నల్ ఇది. ఇది టన్నల్ టీవీఎంస్తోని చేస్తున్నటువంటి టన్నల్, tunnel boring machine. అంటే ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు ఇన్లెట్ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్లు టన్నల్ కంప్లీట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగో కిలోమీటర్ ఆ ప్రాంతంలో ఎక్స్కవేషన్ జరుగుతున్న టైం లోపల సడన్గా వాళ్ళకు షియర్ జోన్ టచ్ అయింది. షియర్ జోన్ అంటే ఒక లూజ్ పాకెట్, మట్టి loose pocket between two hard strata మధ్యలో ఏది ఎంబెడెడ్ అయి ఉంటుందో అది దాన్ని షియర్ జోన్ అంటారు, లూజ్ పాకెట్. అక్కడి నుంచి సీపేజ్గా ఉంటుంది. మనం వీళ్ళ అంచనా ప్రకారంగా అది ఎయిట్ మీటర్స్ విడ్త్తో ఉన్నది. అది ఆ సీపేజ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దాదాపు మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఎనిమిది వేల లీటర్లు పర్ మినిట్ అది అంత సీపేజ్ వస్తుండే. అది దానికి వీళ్ళు డ్రిల్లింగ్ అండ్ గ్రౌటింగ్ చేస్తూ డ్రిల్ చేసి హోల్ డ్రిల్ చేసి అందులో సిమెంట్ స్లరీతోని గ్రౌట్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మొన్న ఫోర్టీన్త్ ఫిబ్రవరి నాడు స్టార్ట్ చేశారు. ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ చేసి ట్వంటీ ఫస్ట్ వరకు కొనసాగించారు, వన్ వీక్. వాళ్ళు దాదాపు ఒక పద్దెనిమిది మీటర్ల డ్రిల్లింగ్ కంప్లీట్ అయింది. ఆ ట్వంటీ సెకండ్ రోజు ఫిబ్రవరి వీళ్ళ ఆ షిఫ్ట్లో రావాల్సినటువంటి యాభై మంది వచ్చేసి వాళ్ళ వాళ్ళ డ్యూటీలలో ఒక మూడు ప్లేసులలో నాలుగు ప్లేసులలో ఉన్నారు. హెడ్ వైపు ఒక కొంతమంది ఉన్నారు. సడన్గా ఎనిమిదిన్నరకు ఏదైతే షియర్ జోన్ ఉన్నది కదా ఎయిట్ మీటర్స్, ఆ డ్రిల్లింగ్ అయిపోయిన తర్వాత దానికి ఈవెన్ లైనింగ్ సెగ్మెంట్స్ కూడా ఫిక్స్ చేసేసారు. అంటే లైనింగ్ కూడా ఇమీడియట్గా అవుతుంది. కొంత ఒక పది పదిహేను మీటర్ల డ్రిల్ అయిన తర్వాత ఆ చేసిన పోర్షన్ అన్నిటికి కూడా సెగ్మెంట్స్ ఉంటాయి, ఒక కొన్ని పీసెస్ సెవెన్ పీసెస్ కింద ఉంటుంది. ఆ రౌండ్గా మన టీబీఎం ద్వారానే దాన్ని ఫిక్స్ చేసేస్తారు. ఒక్కసారి లైనింగ్ సెగ్మెంట్స్ కనుక ఫిక్స్ అయిపోతే టనల్ is safe అని మనం అనుకుంటున్నాం ఇప్పటివరకు. సడన్గా ఆ ఎనిమిదిన్నరకు ఒక రెండు సెగ్మెంట్లు కొలాప్స్ అయినాయని మనకు ప్రాథమికంగా సమాచారం. సెగ్మెంట్లు కొలాప్స్ కావాలంటే మీద ఒక భయంకరంగా ఒక వెయిట్ ఏదో పడి ఉండాలి కదా. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ సీపేజ్ నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్న కారణంగా ఆ క్యావిటీస్ మీద నుంచి వచ్చి, అంటే వాటర్ వచ్చి ఎనిమిది వేల లీటర్లు వస్తూ ఉన్నది కదా, దాంతోపాటు మట్టి అవి వస్తాయి కదా. వచ్చినప్పుడు బోల్డర్స్ ఏవైతే ఉంటాయో హెవీ వెయిట్ ఉన్నటువంటి మూడు నాలుగు టన్నుల బోల్డర్స్ అవి ఏమైనా లూజ్ అయి ఉంటాయని భావిస్తున్నాం మేము. లూజ్ అయ్యి ఈ ఇప్పుడు ఎనిమిది వేల నుంచి మూడున్నర వేల వరకు తీసుకురాగలిగిండ్రు వీళ్ళు ఆ సీపేజ్ని. కంప్లీట్గా జీరో కాలేదు. జీరో కాకున్నా కూడా జిఎస్ఐ వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్తో వీళ్ళు డ్రిల్లింగ్ స్టార్ట్ చేశారు. వాళ్ళు చెప్పినది ఏంటంటే జీరో కనుక అయినట్టయితే ఇంత ప్రెషర్ ఇంకెక్కడైనా పడి ఇంకెక్కడైనా లూజ్ పాకెట్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి, క్లీన్ వాటర్ వస్తుంది కాబట్టి let it go, మీరు డివాటరింగ్ చేస్తూ డ్రిల్లింగ్ చేస్తూ పోండి అని చెప్పేసి ఏదో చెప్పినట్టుగా మరి రిటర్న్లు ఇచ్చారా లేదా తెలియదు, ఓరల్గానా రిటర్నా తెలియదు. కాబట్టి ఎప్పుడైతే ఆ రెండు సెగ్మెంట్స్ లూజ్గా అయిపోయినటువంటి బోల్డర్స్ వచ్చేసి ఒక్కొక్కటి మూడు నాలుగు టన్నుల బోల్డర్స్ వచ్చేసి వీటి మీద పడ్డది, ఆ లూజ్ పాకెట్ మీద. దాన్ని స్ట్రెంగ్తన్ చేశారు డ్రిల్లింగ్ రౌటింగ్తో, కానీ సరిపోయిందా లేదో అవి వచ్చేసి వీటి ఇవి కూడా ఇవి కూడా బ్రేక్ క్రాక్ అయిపోయి డైరెక్ట్గా అన్నీ వచ్చేసేసి టీబీఎం మీద పడ్డాయి.
సో నార్మల్గా ఇంత సుదీర్ఘ విరామం తర్వాత పనులు ప్రారంభిస్తున్నప్పుడు ఈ కంపెనీ తరపు నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, లేకపోతే వెనక ఇంజనీర్స్ తరపు నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? కానీ
షియర్ జోన్ ట్రీట్మెంటు ఏదో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ చెప్పిన ప్రకారంగా చేసినాం అంటున్నారు, కానీ మరి కూలడంతో నేను అనుమానాలు వస్తున్నాయి మాకు. అసలు మరి వాళ్ళు చెప్పిన ప్రకారం చేసిండ్రు అంతా, మరి రిటర్న్లు ఉన్నదా అసలు, what was the actual problem, what they have attended actually, వీటి మీద. అందుకనే మేము మా మేము కానీ మా అసోసియేషన్ కానీ ఏం కోరుతుందంటే ప్రభుత్వాన్ని ఒక independent third party technical audit కావాలి. ఇది ఓ థర్డ్ పార్టీతో ఇంటర్ ఎక్స్పర్ట్స్ కూడా ఉండాలి అందులో, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్. అంటే causes for failure and also why five ఇయర్స్లో కావాల్సింది ట్వంటీ ఇయర్స్, ఇవన్నీ కలుపుతూ ఒక ఇండిపెండెంట్గా థర్డ్ పార్టీ టెక్నికల్ ఎవాల్వ్మెంట్ అసలు ఎవల్యూషన్ కావాలి. ఇవాల్యుయేషన్ చేస్తేనే అసలు ఫర్దర్ వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలనేది తెలుస్తుందని భావిస్తున్నాను.
నార్మల్గా ఇలాంటి పనులు ప్రాజెక్టులు టేకప్ చేసినప్పుడు షీర్ జోన్ అనేది వస్తూ ఉంటుందని మీరు అంటున్నారు కదా, షీర్ జోన్ని అసలు ఎలా ట్రీట్ చేయాలి, దాన్ని అధిగమించి ఎలా ముందుకెళ్ళాలి అసలు?
అవును, దానికి అన్నీ ఉన్నాయండి, కోడ్ ఉన్నది, దానికి ఉన్నది, అది వచ్చినప్పుడు ఏం చేయాలని ఉన్నది. అందుకని చెప్తున్నాను కదా, ఆ ప్రకారంగా చేశారా లేదా వీళ్ళు. ఇప్పుడు ఫెయిల్ అయింది కాబట్టి దాని మీద ఒక సంపూర్ణంగా కాంప్రిహెన్సివ్ ఒక ఆడిట్, టెక్నికల్ ఆడిట్ అయితేనే మీ సమా మీ ప్రశ్నకు సమాధానం వస్తుంది. మరి ఇప్పుడు మనం అంటారు వాళ్ళు చెప్పారు, ఒరేలు చెప్పారా, రిటర్న్లు ఇచ్చారా, ఏమేమి చేశారు మీరు, వాళ్ళకి వీళ్ళు they have to submit all the reports. వాళ్ళు చేసినది ఏంటిది, విధానం ఏంటిది, ఎవరా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ అన్నీ మాట్లాడతారు కదా, వాళ్ళు తీసుకుంటారు కదా, తీసుకుని వీళ్ళు ఆ ప్రకారంగా చేశారా అంటే the degree of damage, degree of the మనం బట్టి చూస్తే వీళ్ళు అవి తీసుకున్నారా లేదా. మరి ఇప్పుడు ఎనిమిది మీటర్ల షియర్ జోన్ని మీరు ప్రాపర్గా ట్రీట్ చేస్తే చేసిన కొన్ని రోజులకి ఎమ్మడే కూలిపోవడం ఏంటి? పోనీ టోటల్గా మీరు సీపేజ్ని అరికట్టినరా, మూడు వేల ఐదు వందల లీటర్లు ఇంకా పోతూనే ఉన్నది out of eight thousand five hundred. కాబట్టి టోటల్గా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ మరి ఎందుకు సీపేజ్ అలౌ చేస్తూ డ్రిల్లింగ్ ఎందుకు ఇచ్చాడు? టోటల్గా సీపేజ్ని ఎందుకు కంట్రోల్ చేయకముందే పర్మిషన్ ఇచ్చిండు ఇచ్చిండా? లేకుంటే మీ మీద ఆతృత ఎవరైనా మిమ్మల్ని ఏ మొదలు పెట్టండి మొదలు పెట్టండి అని మీకు చెప్పిండ్రా? గవర్నమెంట్ అనేదాన్ని అంటారండి, గవర్నమెంట్ అంటదండి త్వరగా చేయండి అని. మీరు ఇచ్చినటువంటి షెడ్యూల్, టైం షెడ్యూల్ ఒకటి ఉంటుంది. మేము ఈరోజు ఇంతవరకు ఇది చేస్తాము, ఇది ఇది చేస్తాము, ఇది చేస్తాము, ఈ ఈ టైం లోపల కంప్లీట్ చేస్తాము. ఆ ఆ టైం ప్లానింగ్ షెడ్యూల్ ప్రకారమే government will ask you.
Two thousand seven వరకు కూడా ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రాజెక్ట్తో మీరు ట్రావెల్ చేశారు.
Yeah, అవును.
అంటే ఈ ప్రాజెక్టు ఇంతగా అంటే దాదాపు ఇరవై ఏళ్ల పాటు కొనసాగడానికి ఇంత ఆలస్యం అవడానికి కారణం ఏమిటి అసలు? మరి
అంటే చూడండి, ఇప్పుడే చెప్పాను, స్టార్టింగ్లో కారణం ఏంటంటే దానికి ఇటువైపు అటువైపు ఏమో మనకు ఆ టెన్ ఇయర్స్ నైంటీ ఫోర్లో వచ్చినటువంటి అప్రూవల్ అది అది ఇన్వాలిడ్ కావడము. దాని తర్వాత మళ్ళీ తిరిగి మన అప్రూవల్స్కు అటు ఇటు వెళ్ళన్నా టూ ఇయర్స్ బట్టి టూ థౌజండ్ సెవెన్లో మనకు వచ్చింది. సెవెన్ నుంచి అక్కడ యాక్టివిటీ స్టార్ట్ అయింది, నైన్ వరకు స్టార్ట్ అయింది, నైన్ వరకు కంప్లీట్ అయింది. ఇక నైన్లో టీబీఎంతోని ఇక మొదలు పెడదాము అనే టైంలో టూ థౌజండ్ నైన్ అక్టోబర్లో వచ్చిన ఫ్లడ్స్ వచ్చినాయి కదా కృష్ణాలో. ఆ srisailam దగ్గర ఈవెన్ srisailam ే ఓవర్టాప్ అవుతుందా అనే దశలో వీళ్ళది మొత్తం పిట్టి నిండి టోటల్గా టీబీఎం గీఎం అన్నీ మునిగిపోయినాయి. దాని తర్వాత లెవెన్లో స్టార్ట్ అయింది కదా, టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అక్కడి నుంచి దాదాపు నైన్ టు టెన్ కిలోమీటర్స్ అయిందండి అవుట్లెట్ నుంచి, ఇది ఫోర్టీన్ వరకు. ఫోర్టీన్ తర్వాత ఇప్పుడు ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ అయింది. ఇటువైపు ఎయిట్లో స్టార్ట్ అయింది, ఫోర్టీన్ వరకు ఫోర్టీన్ కిలోమీటర్స్ అయింది. బేరింగ్ పోతే అది ఇరవై ఇరవై ఐదు కోట్లు ఉంటుందండి. బేరింగ్ పోతే మూడేళ్ళు ఆగుతారండి. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో పదిహేనులో ఒకసారి హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చిండ్రు, మళ్ళీ తెచ్చుకున్నారు. మళ్ళా పంతొమ్మిదిలో మళ్ళీ ఒక అరవై ఐదు కోట్లు ఇచ్చారు బేరింగ్ అని. బేరింగ్ అని వచ్చి చేసి అది స్టార్ట్ అయింది, కొన్ని రోజులు అయింది, మళ్ళీ ఇరవై మూడులో ఖతం అయింది.
ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు బేరింగ్ లేక పని అయి ఉన్నది అవుట్లెట్లో. ఇదంతా ఎంత ఘోరం అండి. ఒక్క బేరింగ్ ఇరవై కోట్ల వరకు, ఇరవై కోట్ల బేరింగ్ తీసుకురాలేని పరిస్థితి. గవర్నమెంట్ అడ్వాన్స్ ఇస్తేనే తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా ఇరవై మూడులో ఫిబ్రవరిలో ఆగిపోతే మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ పైసలు తీసుకొని బేరింగ్ ఆర్డర్ ఇస్తే ఆ బేరింగ్ ఇప్పుడు వచ్చి చెన్నైకి చేరిందట. నిన్న మొన్న మాకు తెలిసింది. చెన్నై నుంచి ఈడికొచ్చి ఆమె మళ్ళా ఒక డ్రిల్లింగ్ యాక్టివిటీ షురు కావాలంటే మళ్ళీ కపుల్ ఆఫ్ మంత్స్ పడుతుంది. This is the story of reason for twenty years. Twenty years అని ఈ రోజు వరకు ట్వంటీ ఇయర్స్, మరి ఆ నైన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కావాలంటే ఇంకెన్ని ఏళ్ళు. అందుకని now I'm seventy five. నాకు మొన్నటి దాకా ఉండే హోప్, ఇక మూడు నాలుగు ఏళ్ళలో చూస్తా వాటర్ కమింగ్ అవుట్. ఇప్పుడు అక్కడ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. Now I got I lost hopes.
మామూలుగా వేరే చోట జరిగే పనులకు కానీ ఇక్కడ జరిగే సొరంగం టన్నెల్ సంబంధించి ఆ పనులకు కానీ ఏం డిఫరెన్స్ గమనించవచ్చు? ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి, ఈ టన్నెల్ డిజైన్లో కూడా లోపాలు ఉన్నాయనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
అలా టన్నల్ డిజైన్లో లోపం ఏం లేదు. ఇక్కడ ఉన్నటువంటి టీబీఎంతో చేయడం అనేది అది ఒక ప్రత్యక్ష ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో టేకప్ చేస్తాం. ఎక్కడైతే డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ మెథడ్తోని ఎక్కడైతే చేయలేమో డీబీఎం మెథడ్ అంటాం. డ్రిల్ జనరల్గా నార్మల్ టనల్స్ అన్ని ఎట్లా చేస్తాము, డ్రిల్ చేస్తాము, అందులో బ్లాస్టింగ్ మెటీరియల్ పెడతాము, ఒక ప్యాటర్న్లో డ్రిల్ చేస్తాము ఫేస్ని, అందులో అన్నీ బ్లాస్టింగ్ మెటీరియల్ పెట్టేస్తాం, బ్లాస్ట్ చేసేస్తాం. ఆ మక్క ఏదైతుందో దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాం ట్రక్కుల ద్వారా. దాని దాన్ని this is the conveyor belt. అటువంటిది ఇక్కడ ఏంది అసలు ఇక్కడ బ్లాస్టింగ్ చేయొద్దన్నారు. బ్లాస్టింగ్ చేయకపోతే ఇంకేదేంతున్నది, option is only option is T B M. అది కూడా మనకు వేరే దగ్గర మనకు సపోజ్ డ్రిల్లింగ్ చేయకుండా బ్లాస్టింగ్ చేయకుండా చేసి తర్వాత కనీసం ఆడిట్ టన్నెల్స్ అనే ప్రొవిజన్ ఉన్నదా? ఆడిట్ టన్నెల్ ప్రొవిజన్ లేదు. ఎందుకంటే because it is tiger sanctuary, అందులోకి ఎంటరే కావద్దు. మామూలుగా ఆ సర్ఫేస్ ఆఫ్ the టన్నెలే చూడలేము మనము. ఏరియాలి సర్వే చేయాలన్నా కూడా డిసబుల్ వాల్యూస్ ఇంత అంత పైనుంచి చేయాలి. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్నే టీబీఎంతో చేయగలుగుతున్నాము, చేయాలి. దానికి రేటు కూడా అట్లనే ఉన్నది. ఇప్పుడు మామూలుగా డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ మెథడ్తోని రెండు వేల నాలుగు నాడు రేట్లు చెప్తున్నా బాబు. ఆ రోజు ఒక్క క్యూబిక్ మీటరు ఆఫ్ నార్మల్ టన్నెల్కు ఒక వంద ఒక వెయ్యి రూపాయలు అవుతుంది, one thousand per one cubic metre. ఆ రోజే అప్పుడు ఇది ఫైవ్ థౌజండ్ ఉండేది, అంటే ఫైవ్ టైమ్స్. సపోజు ఈరోజు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది ఒక్క క్యూబిక్ మీటర్ ఆఫ్ మక్కు బయటికి రావాలంటే. కాబట్టి ఇది మెనీ ఫోల్డ్స్.
సార్, నార్మల్గా ఇప్పటికే ఏఎంఆర్పి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అక్కడ నడుస్తుంది. దాని ద్వారానే నల్గొండకి నీళ్ళు ఇస్తున్నారు, అలాగే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు కూడా నీళ్ళు ఇస్తున్నారు.
అవును,
ఏఎంఆర్పి లిఫ్ట్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టన్నెల్ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత కీలకంగా మారింది? మరి
లిఫ్ట్ అనేది ఆ రోజు నాటికున్న కాన్సెప్ట్ ఏంది అంటే ఇది ఫెయిల్ అవుతుంది, చాలా కాలం ఉండదు, తాత్కాలికమే. కాబట్టి మొదలు మాకు లిఫ్ట్ చేసి నీళ్ళు ఇవ్వండి తాత్కాలిక పరిష్కారంగా, దీనికి శాశ్వత పరిష్కారంగా టన్నల్ టేకప్ చేయండి తర్వాత, మొదలైతే మాకు ఇవ్వండి అనే వరకు కాంగ్రెస్ అండ్ సిపిఐ వాళ్ళేమో లేదు లేదు శాశ్వత పరిష్కారం టేకప్ చేస్తే అయిపోతుందిగా, మళ్ళీ దానికి ఎందుకు పైసలు ఖర్చు అని వీళ్ళు అన్నారు. కాబట్టి ఏమైంది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు లిఫ్ట్ మీద కాన్సన్ట్రేషను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు టన్నల్ మీద కాన్సన్ట్రేషన్. ఇప్పుడు ఎయిటీ త్రీలో తెలుగుదేశము వాళ్ళు అటువంటి పీరియడ్లో ఏం చేశారంటే వారు ఒకటి అఖిల పక్షాన్ని మీటింగ్ని ఏర్పరిచి అందులో ఏం నిర్ణయం తీసుకున్నారంటే ఈ టన్నల్ అయినా లిఫ్ట్ అయినా, టన్నల్ అంటేనో srisailam, లిఫ్ట్ అంటేనేమో శ్రీ నాగార్జున సాగర్, ఈ రెండు కూడా ఒక దగ్గర కలుస్తాయి. ఆ కలిసే దగ్గర నుంచి మనము వర్క్ని ప్రారంభించాలి అని చెప్పేసి ఆ సిఈ గారు ఎన్ఆర్ రంగనాథం గారు అని సిఈ గారు ఉండేది, వారి అభ్యర్థన మేరకు అందరూ అంగీకరించారు. ఎందుకంటే దాని తర్వాత టన్నెల్ కలుపుకుంటావో లిఫ్ట్ కలుపుకుంటావో ఆ కలిసిపోయిన రెండింటి కామన్ పాయింట్ని ట్వంటీ ఫిఫ్త్ కిలోమీటర్ అంటారు అన్నట్టు. అంటే టన్నెల్ నుంచి మెజర్ చేస్తే వచ్చినటువంటి మైలేజ్ అది. కాబట్టి అప్పటి నుంచి వర్క్స్ స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఆ tunnel boring machine సంబంధించి కానీ లేకపోతే ఇప్పుడు జరుగుతున్న టన్నెల్లో ఆ ప్రమాదం అయితే జరిగింది. సో ఈ ప్రమాదాన్ని దాటుకుని కానీ లేకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేపథ్యంలో మళ్ళీ ఆ పనులు స్టార్ట్ అవ్వాలంటే ఇంకెన్ని రోజులు పట్టే అవకాశం ఉంది? ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఆరోసారి కూడా దానికి సంబంధించి పొడిగించారు ఆ పనులు పూర్తి చేయడానికి కూడా రెండు వేల ఇరవై ఆరు జూన్ అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో టన్నెల్ అనేది పూర్తవడం సాధ్యమేనా, లేకపోతే కనుక ఎప్పుడులో పూర్తయ్యే అవకాశం ఉంటుంది?
ఒకటి ఉన్నది. కానీ ఇప్పుడు మనం ఇంకా అసలు ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాం. ఇన్ని రోజులైనా ఫస్ట్ మనది ప్రియారిటీ ఏంటిది, ఫస్ట్ ఆ ఎనిమిది మంది చిక్కున్నటువంటి వాళ్ళని లైవ్గా తీసుకురావాలనేది అనుకున్నాము. కానీ ఇప్పుడు అనేది ఇప్పుడు వాళ్ళు ఇంకా జీవించి ఉన్నారా అనేది అయితే ఇక ప్రశ్నార్థకమే. కాబట్టి వాళ్ళు ఎక్కడున్నారు లొకేషన్ చేయడానికని ఈ మధ్యలో జీపీఆర్ సిస్టమ్తో వాళ్ళని లొకేట్ చేయగలిగినాము అని ఏదో అన్నారు. ఒక నలుగురు ఒక దగ్గర ఉన్నారు, నలుగురు ఒక దగ్గర. కానీ నిన్నటి ఈరోజు పేపర్ చూస్తే మేమేవైతే మనుషులు అనుకున్నామో అది మెషిన్ పార్ట్స్ అని తేలింది అని మళ్ళీ అంటున్నారు. అసలు ఇది రీజన్స్ ఫర్ ఫెయిల్యూర్ కూడా ఒక మొదలు కనుక్కోవాలి. దాని తర్వాత we have to address the అసలు దీనికి ఫెయిల్యూర్ కారణమైంది, దాన్ని ఏం చేయాల్సి ఉండే ఏం చేయలేదు. కాబట్టి ఆ ప్రకారంగా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ యొక్క మానిటరింగ్లో ఆ పని కావాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు మెయిన్ హర్డిల్ అదేగా తోస్తున్నది. ఇలాంటిది ఇంకా ముందు కూడా రా రావాలి రావద్దని ఏం లేదు కదా. ఇంకా నైన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్లో మాకు తెలిసిన సమాచారం ప్రకారంగా we may encounter after going through after two three kilometres అంటున్నారు. కాబట్టి అదొక ఇప్పుడైతే మనం రెడీగా ఉన్నాం అనుకోండి, అటువంటి దానికి మనం ఇమ్మీడియట్గా ఆ ప్రకారంగా దానికి కూడా మనం చర్యలు తీసుకుంటాం.
ఇన్ని వేల కోట్లు పెట్టి ప్రాజెక్టులు చేస్తున్నారు, కానీ నీటిని నిల్వ చేయడానికి కానీ లేకపోతే వెనక భూమిలోకి ఇంకించడానికి ఇంకా ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా మరి?
అంటే మీరు మంచి ప్రశ్న వేశారండి. ఇప్పుడు ఎస్ఎల్బిసి ఉన్నది, ఇరవై ఏండ్లు అయింది, మూడు వేల కోట్లు దాదాపు ఖర్చు పెట్టినాం. ఒక్క ఎకరానికి రైతుకి ఇచ్చింది లేదు, అంతే కదా. అదేవిధంగా ఒక పది సంవత్సరాలు అయింది ఇప్పుడు మన డిండి ప్రాజెక్ట్ లిఫ్ట్ స్టార్ట్ చేసి దానికి మూడు వేలు కోట్లు ఖర్చు పెట్టాం. ఒక ఎకరానికి కూడా ఏ రైతుకు నీళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఉన్నది, అది కూడా పది సంవత్సరాలు అయింది, ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టాం, ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. మేము మొదటి నుంచి retired Telangana retired engineers association తరఫున మనము సరే ప్రాజెక్టులు అంటే పర్మనెంట్ సొల్యూషన్ అనుకుంటున్నాము, దానికి ఇది అన్నది దే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు కావాల్సింది ఏంటిది? వాటర్. నువ్వు కాలువ దారి ఇస్తావా, గ్రావిటీ దారి ఇస్తావా, లిఫ్ట్ దారి ఇస్తావా, లేకుంటే నాకు నా బోరు నా బావులలో నీళ్ళు వచ్చే పద్ధతులు మీరు ఏమైనా చేయగలిగితే, నాకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నారు, బోరులో నీళ్లున్నాయి, బావిలో నీళ్లు ఉన్నాయి, వ్యవసాయం చేసుకుంటాడు కదా. కాబట్టి ఈ పరిస్థితులలో గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అనేది soil and water conservation and rain water harvesting మీద కాన్సన్ట్రేట్ చేస్తే మేము మనకు ఈ ప్రాబ్లమ్ని మనం చేయొచ్చు. మేము ఒక పైలట్ ప్రాజెక్టుగా మునుగోడు కాన్స్టిట్యున్సీని తీసుకొని స్టడీ చేసినాం మేము లాస్ట్ ఇయర్ నుంచి. దానికి ఉన్న ట్యాంక్స్ ఎన్ని ఉన్నాయి, ఇరిగేషన్ ట్యాంక్స్ మైన్ ఇరిగేట్ ఒక ఐదు వందలు ఉన్నాయి. వాటికి మనం ఒక మిషన్ కాకతీయ ద్వారా స్ట్రెంథనింగ్ చేసాం, బండు, తర్వాత సర్ప్లస్ వియరు, దాని తర్వాత దాని యొక్క తూములన్నింటిని బాగా చేసుకున్నాం. కానీ దానికి నీరు వచ్చేటువంటి అప్రోచ్ ఛానల్, ఫీడర్ ఛానల్స్, తర్వాత ఈ చెరువు నుంచి ఇంకో చెరువు పోవాలంటే లింక్ ఛానల్స్, వాటిని పట్టించుకోలేదు ఎక్కువ. అవి చేసి దాని తర్వాత స్ట్రీములు ఎన్నైతే ఉన్నాయో అన్ని స్ట్రీముల మీద second order to fifth order వరకు ఉన్నాయి మ్యాక్సిమం. అన్నిటి మీద కూడా రెగ్యులర్ ఇంటర్వెల్లో చెక్ డ్యామ్స్, ఏది చెక్ డ్యామ్ ఎక్కడ కట్టగలుగుతాము, గార్జ్ పోర్షన్ చెక్ డ్యాము ఫ్లాట్గా ఉన్నట్టయితే రివరు విత్ శాండ్తో ఉన్నట్టయితే అక్కడ సబ్ సర్ఫేస్ డైక్స్ ఇరవై లక్షలలో అయిపోతుంది. చెక్ డ్యామ్ అంటే ఈ రెండు కోట్లలో అవుతుంది. కాబట్టి ఆ విధంగా అవి ప్రపోజ్ చేసినాం.
Yeah, thank you sir.
Okay అండి, thanks.